వండిన కూరలో వేసిన ప్రేమ. ఒక చిన్న గ్రామంలో ఓ పేద కుటుంబం ఉండేది. తండ్రి రోజుకూలీ. ఆ డబ్బుతో తల్లి ఇంట్లో ఎంతో శ్రమతో పిల్లలకి భోజనం పెట్టేది. ఆ కుటుంబంలో చిన్న అబ్బాయి. పేరు శ్రీను. శ్రీనుకి వంకాయ కూర అంటే నచ్చదు. ప్రతిరోజూ అమ్మ వండిన వంకాయ కూరను చూసి ముక్కుపిండి, ఏడ్చుకుంటూ తినేవాడు. "ఈ కూరేంటి? ఇంకా బెండకాయ లేదా వేరే కూరగాయలు లేవా ఇంట్లో?" అంటాడు. అమ్మ నవ్వుతూ చపాతీ పిండి కలుపుతూ, "రేపు చూస్తా బాబూ, ఈరోజు ఇదే తిను. నీకు బలం కావాలి" అని నెమ్మదిగా అంటుంది. అయినా సరే, శ్రీను నోరు మూసుకుని, అసహనంగా తినేవాడు. కాలం గడిచింది. శ్రీను పెద్ద అయ్యాడు. చదువుకోని ఉద్యోగం పొందాడు. నగరానికి వెళ్ళాడు. బాగా సంపాదించేవాడు. ఒకరోజు సెలవుల్లో ఇంటికొచ్చాడు. అమ్మ వంకాయ కూర వండింది. తనకు అస్సలు నచ్చని ఆ వంకాయ కూరను తినేశాడు. మళ్ళీ ఒక్క ముక్క కూడా చెప్పలేదు. అమ్మ ఆశ్చర్యంగా అడిగింది, "బాబూ, నీకు చిన్నప్పుడు ఈ కూరంటే నచ్చదని చెప్పేవాడివే. ఇప్పుడు ఒక్కమాట కూడా లేదు?" అప్పుడు శ్రీను ముఖం మారింది. తన తలదించుకుని అన్నాడు, "చిన్నప్పుడు కూరలో ఉండే రుచిని చూసే వయస్సు అమ్మా. ఇప్పుడు కూరలో నీ ప్రేమ కనిపిస్తోంది. నీతో ఉంటే వంకాయ కూర అయినా మధురమే." అమ్మ కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. అర్థమైంది. కూర రుచికంటే, దాన్ని వండిన చేతుల్లో ఉన్న ప్రేమ గొప్పది. మొత్తం మీద కథ ఏమి చెపుతుందంటే, ప్రేమను కొలవలేం. అది ఉండేది మాటల్లో కాదు. వంకాయ కూరలో కూడా ఒక తల్లి ప్రేమ దాగి ఉంటుంది. ఆ ప్రేమను గుర్తించేది మన హృదయం మాత్రమే. ఈ కథ మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చెయ్యండి.